Hi guys, finally Glacier crate అయితే వెళ్ళిపోబోతుంది. ఇంకొన్ని గంటలు మాత్రమే మిగిలిన్నాయి. ఈ లోపు మీరు అన్న క్రేట్ ఓపెనింగ్ చేయాలంటే చేసేసేయండి, ఎందుకంటే రేపు మార్నింగ్ 5:29 కల్లా Glacier క్రేట్ అనేది ఉండదు. మీ అందరికీ డౌట్ రావచ్చు, మళ్ళీ Glacier ఎప్పుడు వస్తుంది అని. దాని గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. So hi guys, welcome to Gamestar Sobhan channel. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. ఇంకా గైస్, ఈసారి గ్లేషియర్ని మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ టైం అన్న కొడదామని వెయిట్ చేస్తున్నారు. బట్ గైస్, కొంచెం గుండెలు బరువెక్కే మాటే, నెక్స్ట్ టైం Glacier రాదు, రావట్లేదు కూడా. This is the last time we get Glacier in classic crate. అంటే ఇదే ఆఖరిసారి Glacier అనేది క్లాసిక్ రేట్లో రావటము. మళ్ళీ మీరు 2 or 3 years wait చేసినా కూడా క్లాసిక్ రేట్లో మళ్ళీ Glacier రాదంట గైస్. నెక్స్ట్ ఇయర్ ఆర్ ఆ తర్వాత Glacier రావచ్చు, బట్ అప్పుడు క్లాసిక్ రేట్లో కాదు వచ్చేది, యూసీ క్రేట్లో అనమాట. లాస్ట్ టైం తీసుకొచ్చారు గుర్తుందా, 5,000 10,000 యూసీ స్పెండ్ చేస్తే మనకి Glacier వచ్చినట్టు సేమ్ అదే ఈవెంట్ రిపీట్ చేస్తారు. అంతేగాని మళ్ళీ ఇలా క్లాసిక్ రేట్లో దారంట. సో ఇంకొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ప్లీజ్ గైస్, ఎవరన్నా క్రేట్ ఓపెనింగ్ చేయాలంటే చేసేసేయండి. అండ్ నేను ఆల్రెడీ ఒక ట్రిక్ చెప్పాను, 11 ట్రిక్ అని. చాలా మందికి, లిటరల్లీ చాలా మందికి వర్క్ అయింది. అండ్ కొంతమంది ఆర్గ్యూ చేయొచ్చు, బ్రో నాకు వర్క్ అవ్వలేదని. ఏదైనా లక్తో డిపెండ్ ఉంటుంది, లక్కే కొంచెం అడ్వాంటేజ్గా ఆ ట్రిక్ అయితే వర్క్ అవుతుంది, అంతేగాని అది వాడిన అందరికీ రాదనమాట, గుర్తుపెట్టుకోండి. సో గైస్, కేవలం ఈ వీడియో చేసేయడానికి 14 గంటలు మిగిలిందనమాట. ఒకవేళ క్రేట్స్ మిగిలి ఉంటే కనుక వెంటనే ఓపెన్ చేసేసేయండి. లేదు లేదు నేను నెక్స్ట్ టైంకి, నెక్స్ట్ ఇయర్కి, ఆ తర్వాత ఇయర్కి దాచుకుంటానంటే అవ్వదు. ప్రెజెంట్ ఉంటే ఓపెన్ చేసేసుకోండి, దాచుకుంటే లాభం లేదు. ఎందుకంటే చాలా మంది నెక్స్ట్ మంత్ కూడా ఇలా 3 days event వచ్చిందని ఆశపడుతున్నారు. అట్లాంటిది అస్సలు అవ్వదు. వాళ్ళు ఆల్రెడీ కన్ఫర్మ్ కూడా చేసేసారు, నెక్స్ట్ మంత్ కాదు కదా, నెక్స్ట్ ఇయర్ కూడా Glacier ఈవెంట్ రాదు. అసలు డౌన్ the line next 2-3 ఏళ్లలో వాళ్ళ షెడ్యూల్లోనే లేదంట గ్లేషియర్ని క్లాసిక్ రేట్లో తేడము. మరి ఇంకా నెక్స్ట్ మంత్ కోసం ఎందుకు ఆశపడుతున్నారు గైస్? ఈవెంట్ రాదు, ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. ఒకవేళ నెక్స్ట్ ఇయర్ Glacier వచ్చినా కూడా అది యూసీ క్రేట్లో తెస్తారు, అంతేగాని క్లాసిక్ రేట్లో దారు. ఇది ఫైనల్ అయిపోయింది. సో వీడియోని అయితే ఎండ్ చేద్దాము, ఇంక ఈ మొత్తం సోదొద్దు. ఫైనల్గా ఒకటే ఒకటి చెప్తాను, క్లాసిక్ రేట్స్ అంతే ఓపెన్ చేయండి. ఏదో విధంగా క్లాసిక్ రేట్స్ సంపాదించి రేపు మార్నింగ్ లోపే ఓపెన్ చేసేసేయండి. కొంతమందికి సింగిల్ క్రేట్లో కూడా M416 Glacier తగులుతుంది అనమాట. మర్చిపోకుండా మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు వెళ్ళి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. చూసారు కదా, మీరు చూసారు కదా, మీ ఫ్రెండ్స్ కూడా యూజ్ అవ్వాలి కాబట్టి అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మామ. ఉంటా, బాయ్.